హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Aadhaar మరియు పాన్ కార్డులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆధార్ పాన్ లింక్ చేశారుగా IT శాఖ కీలక ప్రకటన. ఆధార్ పాన్ కార్డ్ లింకుకు గడువు నిన్నటి జూన్ 30తో ముగిసిన నేపథ్యంలో ఆదాయపు పన్ను శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. ఆధార్ పాన్ లింకింగ్ కోసం పెనాల్టీ చెల్లించిన తర్వాత చలానా డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. తన అధికారిక ట్విట్టర్ హ్యాండిల్లో సమాచారాన్ని పోస్ట్ చేసింది. అంతేకాదు, మరోసారి గడువు పెంపు ఉంటుందనే ఊహాగానాలకు ఆదాయపు పన్ను శాఖ చెక్ పెట్టింది. పాన్ ఆధార్లో లింకింగ్లో పాన్ హోల్డర్లు ఇబ్బందులు ఎదుర్కొన్నారని, ఆధార్ పాన్ లింకింగ్ కోసం రుసుము చెల్లించిన తర్వాత చలానా డౌన్లోడ్ చేయడంలో పాన్ హోల్డర్లు ఇబ్బందులు ఎదుర్కొన్న సందర్భాలను దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. రసీదు డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదని, అయితే ఈపే ట్యాక్స్ ట్యాబ్లో చలానా చెల్లింపు వివరాలను చెక్ చేసుకోవచ్చని సూచించింది. అయితే ఈపే ట్యాక్స్లో ఇబ్బందులున్నాయని కొంతమంది యూజర్లు ట్విట్టర్లో ఫిర్యాదు చేశారు. పాన్ను ఆధార్తో లింక్ చేయడం 2017 జూలై 1వ తేదీ నుంచి అమల్లోకి వచ్చిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి ఆధార్తో పాన్ను లింక్ చేయడానికి గడువును కేంద్రం చాలాసార్లు పొడిగించింది. జూన్ 30వ తేదీలోపు పాన్ను ఆధార్ కార్డుతో లింక్ చేయకపోతే లింక్ కాని పాస్ కార్డులు చెల్లుబాటు కావడం ఆదాయ పన్ను శాఖ ఇప్పటికే పలుమార్లు హెచ్చరించింది. So friends, Aadhaar card PAN card link చేసుకోవడానికి ఇంకా గడువు అయితే ఇవ్వలేదు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.